అనగనగా పచ్చని కొబ్బరి చెట్ల మధ్య దాగి ఉన్న ఒక అందమైన పల్లెటూరు. దాని పేరే కొబ్బరికొండ. ఆ ఊరంతా ఇప్పుడు సంక్రాంతి సంబరాలతో కలకలలాడుతోంది. ఇదిగో మన కథానాయకుడు గంగరాజు. ఊరంతా గోలగోలా చేసే అల్లరి పిల్లాడు. కాని మనసు మాత్రం బంగారం. వాడికి ఒక ప్రాణ స్నేహితుడున్నాడు. అదే ఈ చిట్టి గుమ్మడి. ఇది మామూలు గుమ్మడికాయ కాదు, మాయా గుమ్మడికాయ. తన స్నేహితుడు గంగరాజు సంతోషంగా ఉంటే చాలు, మాయతో అద్భుతాలు చేస్తుంది. చూడండి, చిన్న అరటి మొక్కను ఇద్దరూ ఆడుకోవడానికి ఎంత పెద్ద జారుడుబల్లగా మార్చేసిందో. ఆ ఊరి సంతోషం అలా ఉండగా ఈ సందడిని చెడగొట్టడానికి వచ్చాడు మిస్టర్ బిల్డెడ్ బిల్వాకు. ఊరి పక్కనే పెద్ద రిసార్ట్ కట్టిన ఈ డబ్బున్న మనిషికి ఊరి సంప్రదాయాలంటే అస్సలు గిట్టదు. పండుగ గోల తన రిసార్టుకి ఇబ్బంది అని భావించాడు. అనుకున్నదే తడువుగా మిస్టర్ బిల్వాకు ఊరి ప్రజలమీద అరిచాడు. పండుగ జరుపుకుంటున్న స్థలం తనదని, ఈ సంబరాలన్నీ వెంటనే ఆపకపోతే చట్టప్రకారం శిక్షిస్తానని బెదిరించాడు. పాపం ఊరి జనం ముఖాల్లో ఆనందం మాయమై ఆందోళన మొదలైంది. అందరూ భయంతో నిలబడితే గంగరాజు వాళ్ళమ్మమ్మ మాత్రం ధైర్యంగా ముందుకొచ్చింది. మాటలతో కాకుండా చేతలతో సమాధానం చెప్పాలనుకుంది. అందుకే తెలివిగా ఒక వంటల పోటీకి సవాలు విసిరింది. ఆ పోటీలో గెలిచిన వాళ్ల మాటే నెగ్గుతుందని చెప్పింది. తన ఆధునిక పరికరాలపై గర్వంతో మిస్టర్ బిల్వాకు ఆ సవాలును అహంకారంగా అంగీకరించాడు. పోటీలో వండాల్సిన ముఖ్యమైన వంటకం గోంగూర గుమ్మడి పులుసు. దానికోసం అరుదైన గోంగూర అవసరం. కాని దుర్మార్గపు మిస్టర్ బిల్వాకు ఆ గోంగూర మొక్కలన్నింటినీ నాశనం చేసేశాడు. అక్కడ మిగిలింది ఒకే ఒక్క వాడిపోయిన మొక్క. ఇక గెలవడం అసాధ్యమని అందరూ నిరాశపడ్డారు. ఆ బాధకు చిట్టిగుమ్మడి కూడా తన రంగును కాంతిని కోల్పోయింది. కాని మన గంగరాజు ఓటమిని అంగీకరించలేదు. తన స్నేహితుడి బాధను చూడలేకపోయాడు. నిజమైన బలం ఆయుధాల్లో కాదు, ఆనందంలో ఉందని గ్రహించాడు. అంతే, తన స్నేహితుడు గంగరాజును సంతోషపెట్టడానికి మనస్ఫూర్తిగా ఒక పాట అందుకొని సరదాగా నాట్యం చేయడం మొదలుపెట్టాడు. ఆ పాటలోని ప్రేమకు, గంగరాజు స్నేహానికి చిట్టిగుమ్మడిలో మళ్లీ ప్రాణం లేచొచ్చింది. అది ఆనందంతో ప్రకాశిస్తూ తన మాయను ప్రయోగించింది. చూస్తుండగానే ఆ ఒక్క మొక్క పెరిగి పెద్దదై తాజాగా ఉన్న పెద్ద గోంగూర పొదగా మారిపోయింది. ఆ స్నేహితుల ఆనందం ముందు దుర్మార్గం ఓడిపోయింది. ఇక పోటీలో ఒకవైపు అహంకారంతో చేసిన వంట, మరొకవైపు ఆప్యాయతతో వండిన వంట. రుచి ఎవరివైపు ఉంటుందో చెప్పాలా? ప్రేమతో వండిన అమ్మమ్మ గోంగూర గుమ్మడి పులుసు ఘన విజయం సాధించింది.
ఆ పులుసు చూసిన మిస్టర్ బిల్వాకుకి తన చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చి కళ్ళు చెమ్మగిల్లాయి. డబ్బుకన్నా సంప్రదాయం, సంతోషం గొప్పవని తెలుసుకున్నాడు. ఆ తర్వాత ఊరి ప్రజలతో కలిసి పండుగను జరుపుకున్నాడు. చూశారా పిల్లలు, మంచి మనసు, నిజమైన స్నేహముంటే ఎంత పెద్ద సమస్యనైనా ఎదుర్కోవచ్చు.